డ్రమ్ము చూసారా, దీని లోపల రోజు బియ్యం కడిగిన నీళ్లు పోస్తా, దీని లోపల గంజి కూడా వేస్తాను. వెజిటేబుల్ పీల్స్, ఫ్రూట్ పీల్స్ అన్నీ వేసి కొంచెం బెల్లం ముక్క వేసి త్రీ ఫోర్ డేస్ ఫర్మెంట్ చేసి దీన్ని కొంచెం చెక్కతోటి కలపాలి, చెక్క పట్టుకొని దాన్ని కలపాలి. ఓ త్రీ ఫోర్ డేస్ ఫర్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ దానిలో కొంచెం వాటర్ డైల్యూట్ చేసి నేను మొక్కలకి ఇస్తాను అనమాట. ఫ్రూట్ మొక్కలకి ఇవ్వచ్చు, వెజిటేబుల్ మొక్కలకి ఇవ్వచ్చు. మంచి హెల్దీ, చాలా హెల్దీ ఫుడ్ దానికి మొక్కలకి. సో తర్వాత ఇదేమో గంజి ద్రావణం. ఈ గంజి ద్రావణం ఏంటంటే మిలీ బగ్స్ మెయిన్ ఏంటంటే మనకి ఎక్కువ వచ్చేది మిలీ బగ్స్ టొమాటో ప్లాంట్స్కి ఎక్కువ వస్తుంది. సో మందారాలకు బాగా వస్తుంది, వంకాయ కూడా వస్తుంది. సో దానికి నేను ఇలా కొంచెం వాటర్ డైల్యూట్ చేసి స్ప్రే చేస్తానండి. సో ఇది గంజి అనమాట. ఇదేంటంటే కాల్షియం వాటర్లో నేను ఎగ్ పీల్స్ అట్లా వేసి పెడతాను. త్రీ డేస్ అలా ఉంచిన తర్వాత మళ్ళీ దాన్ని తీసేసి ఆ ఎగ్ పీల్స్ని ఆ వాటర్ తీసి కాల్షియం కాబట్టి టొమాటోస్కి వంకాయలకి వాటికి వేస్తాను. సో మనకి మంచి ఫ్రూటింగ్ వస్తుంది దానివల్ల.